యజ్ఞము అనే బుక్ రాసిన మొట్టమొదటి మహానుభావుడే యజ్ఞము. వేదములలో యజ్ఞపురుషుడు ఉన్నాడు, ఆయనే క్రీస్తు యేసని. అది యేసును గూర్చిన ప్రస్తావన, యేసును గూర్చిన సాక్ష్యం అని ముందు బుక్ రాసిన వాడు అద్దంకి దావీదు గారు, మా తాతయ్య. అది ఎప్పుడు రాశాడు? భక్త్ సింగ్ గారు రక్షణ పొందక ముందు రాశాడు ఆయన. తర్వాత ఆ బుక్కు చదివి ఒక ఆయన రక్షణ పొందాడు, మండపాక కేశవరాయ శర్మ బ్రాహ్మడు. ఆయన అదే యజ్ఞం అనే పేరు పెట్టి చిన్న కరపత్రం వేశాడు, అందులో సారాంశం. ఈ రెండు చదివి పండిత్ ఫ్రాన్సిస్ గారు బుక్కులు రాశానని నాకు చెప్పాడు. పెద్దలు, మహానుభావులు, మహాజ్ఞానులు, ఆంధ్ర భాష, సంస్కృతం, ఆంగ్లం, ఉర్దూ, అరబిక్ అన్ని భాషల్లో పండితులైన వారు అన్ని బుక్స్ చదివి సామరస్యంగా సువార్త చెప్పి వేల మందిని మార్చారు. వాళ్ళంతా కలిసి నన్ను తయారు చేశారు. నేను నేర్చుకున్నాను, నాకు తెలుసు ఎదుటి వాడిని గాయపరచకూడదు. నాయన రా భోంచేయి నాయన భోజనం అని చెప్తే నువ్వు వచ్చి తింటావు. అంతేగాని పంచభక్ష పరమాన్నాలు పెట్టి ఒరే రారా తిండిపోతా, కావలసిందంత పెట్టాను బాగా మెక్కి సావు, ఆ మెక్కు తింటాడు వాడు. మనోళ్ళు సువార్త చెప్పడం ఎలా ఉంటుందంటే ప్లీజ్ కమ్ ఇన్ అని డోర్ వేసేసినట్టు ఉంటుంది.